ధాన్యం గిట్టుబాటు ధర గురించి వద్దాం. ధాన్యం గిట్టుబాటు ధర ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి కానీ పంట పండిన తర్వాత వచ్చినటువంటి వాటికి సంబంధించి గతంలో మీరు వైఫల్యం చెందారు, దాని వేరే విషయం. ప్రత్తి రైతులు, మిర్చి రైతులు, మామిడి రైతులు, పొగాకు రైతులు, ఈరోజు ఉల్లి రైతులు అందరూ కంటికి కడిబడి ఏడ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది రైతులు. దానితో పాటు ఈరోజు నెల్లూరు జిల్లాకు సంబంధించి ధాన్యం పంతొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రూపాయలు పుట్టికి సంబంధించినటువంటిదైతే నిన్న వర్షాలు పడితే ఈరోజు రైతులు చెప్పేటువంటి మాట పదమూడు వేల రూపాయలు కూడా కొనేటువంటి పరిస్థితి లేదు ఈ జిల్లాలో అని చెప్పి చెప్పి రైతు నిన్నటిదాకా ఇరవై ఐదు వేల రూపాయలు లెక్కన నష్టపోతున్నాడంటే ఈరోజు దాదాపుగా ఎకరాకి ముప్పై వేల రూపాయలు రైతు నష్టపోయేటువంటి పరిస్థితి ప్రమాదం ఏర్పడింది. దీనికి సంబంధించి ఒక్క ధాన్యం కొనుగోలు కేంద్రం ఈ రోజుకి ప్రారంభించారా? ధాన్యం దిగుబడి ప్రారంభమై పన్నెండు రోజులు, దాదాపుగా రెండు వారాలు, మరో రెండు వారాల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కోతలన్నీ పూర్తయిపోతాయి. పరిస్థితులు పండించుకున్నటువంటి పంటకు గిట్టుబాటు ధర లేక ఈరోజు బోరుమని విలపించేటువంటి పరిస్థితి మన పక్క. రైతుల గోడు పట్టించుకునేటువంటి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నువ్వు ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా అసలు నోరెత్తి మాట్లాడేటువంటి అర్హత నీకుందా? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉచ్చరించేటువంటి స్థాయి నీకుందా? ఎందుకంటున్నావు? నేను నిన్ను సూటిగా అడిగాం, ఇప్పటికి మూడు సార్లు అడిగాం. ఏమని? మీ పాలనలో ఒక జనరల్ మేనేజర్గా ఉన్నటువంటి వ్యక్తి ఏపీ ఆగ్రోస్కు సంబంధించి మంత్రి కార్యాలయం నన్ను మధ్యవర్తిగా ఏదైతే ధాన్యానికి యంత్రాలకు సంబంధించినటువంటి సరఫరా చేస్తారో వాళ్ళకి మంత్రికి మధ్య మీడియేషన్ చేయమనింది, మధ్యవర్తిత్వం వహించమనింది. నాసిరకం సామాన్లు తెస్తే వాటిల్ని మంచివని చెప్పి వాళ్ళకి అదనంగా డబ్బులు ఇప్పించి ఆ డబ్బులు రూట్ చేసి మంత్రికి ఆమ్యామ్యాలు సమర్పించడానికి నన్ను మధ్యవర్తిగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తే నేను దానిని ఒప్పుకోకపోతే, నా ఆత్మ మనస్సాక్షి అంగీకరించకపోతే నేను వద్దు అని చెప్తే నన్ను మార్చారు అని చెప్పి లేఖ రాశారు. దానికి ఏమి సమాధానం చెప్తావు నువ్వు? ఏమి సమాధానం చెప్పగలవు? కాబట్టి అటువంటి ఒక నీచమైనటువంటి స్థితిలో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి విమర్శించడం కాదు. మొన్న నువ్వే కూసావు ఏమని? క్యూ లైన్లో బఫే పోతే భోజనం క్యూ లైన్లో తినరా, రైతులు క్యూలో తెచ్చుకుంటే తప్పేందన్ను. ఏ రోజైనా మా ప్రభుత్వంలో క్యూలో నిలబడి రైతులు యూరియాకి ఇంత అవస్థలు పడ్డారా? ధాన్యం కొనుగోలు ఈ విధంగా ఇబ్బందులు పడ్డాయా? నెల్లూరు జిల్లాలో ఇదే సీజన్లో ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు అమ్మే పుట్టు ధాన్యం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో తమరి ప్రభుత్వం తమ హయాంలో వచ్చేటప్పటికి రైతులకు వస్తే ఏముంది, నాకేదన్నా ఇవ్వండి పది రూపాయలు, రైతులకు వంద రూపాయలు నష్టపోయినా పర్వాలేదు అన్నట్టుగా మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, మీ ఆలోచన విధానాలు ఈరోజు రైతులకు సంబంధించి నడ్డి విరిచేటువంటి ప్రయత్నం జరుగుతుంటే, రైతుల పాపం పొలోమని చెప్పి చెప్పి అల్లాడుతుంటే రైతుల సమస్యల గురించి పట్టించుకోకుండా గాయం మీద కారం పూసినట్టుగా ఈరోజు వాళ్ళని మరింతగా అవమానపరిచేటువంటి విధంగా మీరు మాట్లాడడం సరికాదు. ఖచ్చితంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము అలుపెరగనటువంటి పోరాటం చేస్తాం, రైతుల పక్షాన నిలబెడతాం. మీరు పోలీసులను పెట్టో మరొకరిని పెట్టో అణిచివేయాలనేటువంటి ఆలోచన చేసినా కూడా మేము ఎక్కడ ఉండేది.